తమిళ వెట్రి కెజగం పేరుతో నటుడు vijay ఇటీవల నూతన పార్టీని ఏర్పాటు చేసిన విషయం తెలిసిందే. తమిళనాడులో పార్టీని బలోపేతం చేసేందుకు కూడా ఆయన తీవ్రంగా కృషి చేస్తున్నారు. అయితే vijay ఇండియా కూటమిలో చేరాలని రాష్ట్ర కాంగ్రెస్ చీఫ్ సెల్వ పెరుంతగై ఆహ్వానిస్తున్నారు. నటుడు టీవీకే అధ్యక్షుడు vijay మతతత్వ హిందుత్వ శక్తులను ఓడించాలంటే భారత కూటమిలో చేరాలని సెల్వ పెరుంతగై తాజాగా వ్యాఖ్యలు చేశారు. చెన్నైలో విలేకరులతో మాట్లాడిన శ్రీ సెల్వ పెరుంతగై విక్రవాండలో జరిగిన టీవీకే సదస్సులో vijay చేసిన ప్రసంగాన్ని గుర్తు చేసుకుంటూ ఇండియా కూటమిలో చేరితే అది ఆయనకు, ఆయన నిలబెట్టిన సిద్ధాంతాలకు మేలు చేస్తుందని ఆయన అన్నారు. vijayని ఇండియా బ్లాక్లోకి ఆహ్వానించడంపై టీఎన్సీసీ కానీ లేదా కాంగ్రెస్ జాతీయ నాయకత్వం ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని కూడా చెప్పారు. తమిళనాడులో కూటమి నాయకుడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ ఈ నిర్ణయం తీసుకుంటారని చెప్పుకొచ్చారు. అయితే vijay మతపరమైన హిందుత్వ శక్తుల గురించి ఇటీవల ప్రసంగంలో మాట్లాడారు. ఆయన నిజంగా అలాంటి అంశాలను నిర్మూలించాలని కోరుకుంటే ఖచ్చితంగా ఇండియా కూటమిలో చేరాలని ఇవాళ సెల్వ పెరుంతగై చెప్తూ ఉన్నారు. మరోవైపు ఖచ్చితంగా vijayని ఇండియా కూటమిలో తీసుకురావడం ద్వారా ఇండియా కూటమిని బలోపేతం చేయాలన్న వ్యూహం కూడా ఇవాళ టీఎన్సీసీలో కనిపిస్తుంది. అందుకోసమే ఇవాళ సెల్వ పెరుంతగై vijayని ఇండియా కూటమిలో తీసుకొచ్చి ఖచ్చితంగా సౌత్లో, మరోవైపు తమిళనాడులో కూడా కొంత కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసే దిశగా ఒక వ్యూహాత్మకమైనటువంటి రాజకీయ చర్యగా ఇవాళ రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. మరోవైపు ఇవాళ vijayని ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలో తీసుకోవడం ద్వారా తమిళనాట రాజకీయాలు చాలా వరకు కూడా కొంత మారే అవకాశాలు ఉన్నాయని కూడా చాలామంది చెప్తున్నారు. రాజకీయ ముఖ చిత్రం కూడా తమిళనాడులో ఖచ్చితంగా మారే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. మరోవైపు ఢిల్లీ ఎన్నికల నేపథ్యంలో కొంత ఇండియా కూటమిలో నుంచి కూడా చాలా పార్టీలు ఇవాళ చీలికతోటి బయటకు వస్తున్నటువంటి క్రమంలో vijay లాంటి బలమైనటువంటి నటుడిని, మరోవైపు సౌత్ ఇండియాలో పేరుగాంచినటువంటి, మరోవైపు పాన్ ఇండియా స్టార్గా ఉన్నటువంటి vijayని నటుడిని తీసుకుంటే ఖచ్చితంగా ఇండియా కూటమి మరింత బలోపేతం దిశగా అడుగులు వేసే అవకాశం ఉన్నట్టుగా ఇవాళ ఏఐసిసిలో కూడా ఖచ్చితంగా సెలవు పరతంగా ఈ డిమాండ్ని ఖచ్చితంగా వాళ్ళ ముందు ఉంచే అవకాశాలు ఉన్నట్టుగా చెన్నై రాజకీయ నిపుణులు చెప్తున్నటువంటి పరిస్థితి.